రామేశ్వరం వెళ్ళే దారిలో అయితే భారత పెట్రోల్ బంక్లో అయితే పెట్రోల్ కొట్టించామండి. ఇక్కడ మాత్రం చాలా ఎక్సలెంట్ గా అయితే ఉందో మెయింటెనెన్స్ అనమాట. అది మొత్తం కూడా చూసుకోవచ్చు. మా బళ్ళు మొత్తం కూడా బయలుదేరతాం అయితే జరుగుతున్నాయి. వైట్ అండ్ వైట్ వేసుకున్న అతను మాత్రం మెయింటెనెన్స్ మాత్రం ఇరగ తీసేస్తున్నాడు. ఇంకా ఆపోజిట్ లో వచ్చేటప్పటికి ఫ్యాన్లు రెక్కలు వేసుకుని ఓ తిరిగేస్తున్నాయి చూసారా, అసలు ఒక మాదిరిగా అంటే కరెంట్ తయారైనమాట. దానికి వచ్చేటప్పటికి మనకి కింద వచ్చేటప్పటికి ప్రతి ఫ్యాన్ కి ఒక కంపల్సరీ ఒక ట్రాన్స్ఫార్మర్, పెద్ద హెవీ ట్రాన్స్ఫార్మర్ అయితే ఉంటది అనమాట. అదిగో కరెంట్ తయారనమాట. దీన్ని అమ్ముకోవడం కూడా జరుగుతుంది కరెంటుని. అది కానీ ఇది దీని ఎక్కువ ఖర్చుతో కూడింది అనమాట ఈ ఫ్యాన్ పెట్టడం కూడా. అది కూడా గమనించాల్సిందిగా కోరుచున్నా. మన రెండో బండి అనమాట. ఒక బండి ఏమో పెట్రోల్ బంక్ లో ఉంది, రెండో బండి ఇక్కడ ఉందన్నమాట.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం తిరుచెందూరు రావడం జరిగినది. ఈ ఆలయం మురుగని అంకితం చేయబడిన అతి పురాతనమైన హిందూ దేవాలయంగా పరిగణిస్తున్నారు. తమిళనాడులో ఉన్న మురుగన్ ఆరు నివాసాల్లో ఈ క్షేత్రం రెండవది. ఈ స్వామివారిని దక్షిణ భారతదేశంలో ప్రధాన దేవుడిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ స్వామివారిని ఆరుపడై వీడు అని పిలుస్తూ ఉంటారు. ఈ ఆలయం మాత్రం బంగాళాఖాతానికి ఒడ్డున ఉంటుంది. ఈ ఆలయాన్ని సుమారుగా పదమూడవ శతాబ్దంలో నిర్మించారని భావిస్తున్నారు. ఈ ఆలయంపై ఉన్న వాస్తు శిల్పకళ క్లిష్టమైన శిల్పకళ కలిగి ఉంటుంది. ఈ ఆలయంలో ప్రధాన దైవం మురుగన్ పన్నెండు చేతులతో నెలవ నెమలిపై స్వారీ చేస్తూ ఆరు ముఖాల దేవతగా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆలయం ప్రధాన గర్భగుడి సముద్ర తీరంలో ఉంటుంది. ఈ ఆలయం సముదాయంలో శివుడు, విష్ణువు, సరస్వతీదేవితో సహా వివిధ దేవతలకు అంకితం చేయబడని ఈ దేవాలయం ఉంటుంది.
తిరుచెందూరు కానీ మీకు దర్శన భాగ్యం లేదు. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే ఫ్రెండ్స్, మనం అయితే తిరుచెందూరులోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి టెంపుల్కి అయితే రావడం అయితే జరిగింది. సముద్ర తీరాన ఉన్న ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి టెంపుల్ చాలా విశిష్ట. సముద్ర తీరం చూసుకున్నట్టయితే మొత్తం కూడా ఆహ్లాద వాతావరణం అయితే కనిపించడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా టైమింగ్ అయితే కొంచెం మిస్ అయ్యిందండి, లేకపోతే ఇక్కడ దర్శనాలు కూడా అయ్యేవి. టెంపుల్ చూసారు కదండి, చాలా పెద్ద టెంపుల్ అనమాట. కంపల్సరీ ఇక్కడికి వచ్చిన వాళ్ళే కంపల్సరీ స్వామివారి దర్శనం అయితే.
ఈ స్వామివారి టెంపుల్ నుంచి అయితే మనం బస్ పార్కింగ్ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. మధ్యదారిలో అయితే టీ తాగడం అయితే జరిగిందండి. రాగి రాగి పాత్రలో అయితే ఇవ్వడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా అయితే టీ ఉన్నది. ఇరవై రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. మనం ఇక్కడ టిఫిన్ చేసిన అనంతరం మళ్ళీ మనం అయితే రామేశ్వరం అయితే బయలుదేరడం అయితే జరిగింది. ఇప్పుడు మనం జర్నీలో అయితే ఉండడం అయితే జరిగినది.
మనం రామేశ్వరం అయితే చేరుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నది పంబన్ బ్రిడ్జి అనమాట. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. సముద్రంపై నిర్మించిన ఈ పంబన్ బ్రిడ్జి ఒక అద్భుతమైన చెప్పొచ్చు. రామేశ్వరం వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఈ పంబన్ బ్రిడ్జి అయితే చూడడం అయితే జరిగింది. కొత్తగా నిర్మించిన పంబన్ బ్రిడ్జి అయితే మనం అయితే ఇప్పుడైతే చూడడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వీడియో వచ్చేటప్పటికి రామేశ్వరం టెంపుల్ గురించి అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియో కూడా చూసి ఒక లైక్ చేసి కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. అలాగే మాతో పాటు తీర్థయాత్రలు రావాలంటే పూర్తి వివరాలకి సంప్రదించాల్సిందిగా కోరుచున్నా. ఓం నమః శివాయ.